నా ముందు అనే ఏముండవు, గొట్టాలు ఉంటాయి, రెండు గొట్టాలు.
ఇది ఐదు పరిగెట్టలేదు ఏంటో
ఆటోలో.
ఒకసారి ఒకసారి ఒకసారి.
ఏ ఇటు నుంచి వస్తే నీకెందుకు?
రాగండి. హలో.
Okay right.
ఇచ్చేయండి, తీసుకుంటాం. ఇచ్చేయండి, ఇచ్చేయండి సార్.
నువ్వు బయటికి అమ్మేసుకొని బాగానే నుంచున్నావు, ఎంత మాకు ఎవరికి రాకుండానే ఇలా చేస్తే ఎలాగన్నయ్యా?
ఏ నీ ఫోన్ కన్నా వేడుందా?
మమ్మల్ని నువ్వే తొక్కేస్తున్నావు అన్నయ్య.
అలాగే.
నువ్వు వేరే ఇటు వచ్చేసారేంటి మీరు? అక్కడ పంచలేదే బొమ్మలు, బొమ్మలు పంచలేదే సార్. అటు రండి సార్.
తమ్ముడు అడ్డంగా పెడితే బాగుంటుందిరా ఫోటో అంతలా ఉన్నప్పుడు.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు జనసేన పార్టీ తరఫున పర్యావరణ పరిరక్షణలో భాగంగా పదివేల మట్టి విగ్రహాలు పంచడం జరుగుతుంది. అలాగే వ్రతకల్ప పుస్తకాలు ఇరవై వేల పుస్తకాలు వేయించడం జరిగింది. ఇరవై వేలు కూడా పంచడం జరుగుతుంది. జనసేన పార్టీ కొన్ని సూచనల మేరకు పర్యావరణంలో భాగంగా మట్టి విగ్రహాలు ఈరోజు పంచడం జరిగింది. అలాగే రెండో తారీఖు సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఈ విగ్రహాలు పంచడం జరుగుతుంది. ఈ వినాయక చవితి బాగా చేసుకోవాలని, అలాగే ప్రతి ఒక్కరూ పర్యావరణంలో భాగంగా మట్టి విగ్రహాలతో ఈ పండగ పండగ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరూ తలపెట్టిన వారి పనులు ప్రతిదీ జ విఘ్నాలు రాకుండా జరగాలని కోరుకుంటూ ఆ వినా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు.
ధర్మబేరి ప్రాంగణంలో జనసేన పార్టీ నారా శేషు గారి సౌజన్యంతో ఇక్కడ పరివారాన్ని రక్షించాలి అనే భాగంలో ఓ సూక్తితో మరి నారా శేషు గారు ఇరవై వేల మట్టి విగ్రహాలని వ్రతకల్పన పుస్తకాలను పంచడం జరిగింది. మరి ముఖ్యంగా చెప్పాలంటే మరి హిందువుల తొలి పండగ వినాయక చవితి. మరి వినాయక చవితి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ పండగని జరుపుకుంటారో వారి కుటుంబాలు కానీ మరి వారి బంధుమిత్రులు అందరూ కూడా మరి ఆ వినాయకుడు ఆశీస్సులతో బాగుంటారని అందరి ఉద్దేశం. అలాగే మరి ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన నారా శేషు గారికి ఏలూరు నగర ప్రజల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మన ట్రెడిషనల్ అయిన హిందూ పండుగల్ని ఎప్పుడైతే హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుంటామో అప్పుడు హిందూ ఐక్యత పెరుగుద్ది. దానిలో భాగంగానే ఆయన ఉద్దేశంతో మరి ఈరోజు ఎంతోమంది వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలొచ్చి మరి మట్టి విగ్రహాలు తీసుకుని మరి రేపు పూజా విధానానికి సంసిద్ధులవుతున్న సందర్భంగా వారు కూడా ప్రత్యేకమైన అభినందనలు.